ఎంత దుర్మార్గం అంటే పోలీసులు మరీ టూ మచ్ తయారవుతా ఉన్నారు, మామూలుగా కాదు. ఎంత దుర్మార్గం, చాలా కర్కోశకంగా తయారవుతా ఉన్నారు. ఈ వీడియోలు మనము మన దగ్గర కూడా ఉన్నాయి ఆ వీడియోలు, ఆమె చెప్తున్నాయి. బట్ కానీ అది చూపించేటువంటి పరిస్థితిలో లేదు. ఆమె అవి కూడా చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి గ్రూప్లో పెట్టావి, సో అవి కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. కాకీల క్రూరత్వం, దళిత మహిళ పైన థర్డ్ డిగ్రీ, షాద్నగర్ పోలీస్ స్టేషన్లో ఘటన. విచక్షణ రహితంగా కొట్టిన పోలీసులు చీర విప్పి నిక్కర్ తొడిగి మరీ కర్రలతో కొట్టినటువంటి వైనం. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్ రెడ్డితో పాటు నలుగురు పోలీసుల వీరంగం, దెబ్బలకు తాళలేక దాహం వేస్తే నీళ్లు తాగించి మరీ కోటింగ్, బూటు కాలుతో తొక్కి బెల్టుతో చితకబాదిన పోలీసులు నేరం ఒప్పుకోవాలంటూ కన్నతల్లి ముందే కుమారుడికి చిత్రహింసలు. బంగారం దొంగతనం ఆరోపణలతో అనుమానితులపైన పోలీసుల జులుం, విచారణకు ఆదేశించిన సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి సిపి కార్యాలయానికి రామరెడ్డి అటాచ్. ఈయన అటాచ్ చేస్తే ఏమవుతుంది? ఈయన రెడ్డి కాబట్టి, ఇక్కడ అధికారంలో రెడ్డి కాబట్టి ఎంతసేపు నా దువ్వేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి తప్ప ఇలాంటి దుర్మార్గమైనటువంటి పోలీసుల పట్ల ప్రభుత్వం కానీ లేదా పై అధికారులు కానీ చాలా సీరియస్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. చూడండి ఒకసారి వార్త మనం చదువుదాం. కాకీల క్రౌర్యం మరోసారి బయటపడింది. బంగారం దొంగతనం ఆరోపణలతో ఓ దళిత మహిళను అదుపులోకి తీసుకున్న పోలీసులు చిత్రహింసలు గురి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఏకంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం సంచలనంగా మారింది. నిజం చెప్పాలంటూ కన్న కొడుకు ముందే ఆమెను చిత్రవదకు గురి చేశారు. పోలీసుల దెబ్బలకు శృతి తప్పి పడిపోగా ఫిర్యాదుదారుతో బాధితురాలి తలకు కాళ్లకు జెండుబాము రాయించి వాళ్ళ కారులోనే బాధితులను అర్ధరాత్రి ఇంటి దగ్గర హుటాహుట తరలించారు. ప్రస్తుతం ఆ మహిళ తీవ్ర అస్వస్థతతో ఇంట్లోనే వేదన అనుభవిస్తూ ఉంది. ఒకసారి ఈ వార్త చదివిన తర్వాత మీకు వివరిస్తా. బాధితురాలి కథనం ప్రకారం సైబరాబాద్ పోలీస్ స్టేషన్ సైబరాబాద్ పరిధిలోని షాద్నగర్ పట్టణం అంబేద్కర్ కాలనీకి చెందిన సునీత భీమయ్య దంపతులను జూలై 24న దొంగతనం ఆరోపణలపైన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పక్కింట్లో నివాసం ఉంటున్న నాగేంద్ర అనే వ్యక్తి ఫిర్యాదు పైన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామరెడ్డి, ఇతర పోలీస్ సిబ్బంది రఫీ, మోహన్ లాల్, కరుణాకర్, అఖిల సహా మొత్తం 5గురు సునీత భీమయ్య దంపతులను అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో భర్త భీమయ్యను వదిలేసిన పోలీసులు 9వ తరగతి చదువుతున్న 13 ఏళ్ల జగదీష్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం తమదైన శైలిలో ఇంటరాగేషన్ మొదలుపెట్టారు. బాధిత మహిళ సునీతను డిఐ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ఎవరైతున్నారో రామరెడ్డి చిత్రహింసలకు గురి చేశారు. ఆ రాత్రి చీర విప్పించి చెడ్డి తొడిగించి మరీ ఆమెను కన్న కొడుకు జగదీశ్వర్ రెడ్డి ముందే చితకబాదారు. సో జగదీష్ ముందే చితక బాదారు. దొంగతనం ఒప్పుకోకపోతే జగదీశ్వర్ను కూడా అరికాళ్లపై లబ్బర్ బెల్ట్తో కొట్టినట్టుగా బాధితులు పేర్కొన్నారు. పోలీసుల దెబ్బలు తాళలేక స్పృహ తప్పిపోయిన సునీతను ఫిర్యాదు చేసిన వ్యక్తి కారులోనే ఇంటికి పంపించడం గమనార్హం. నాగేందర్ ఇంట్లో మొత్తం 26 తులాల బంగారము, 2 లక్షల నగదు పోయిందని ఫిర్యాదులో పేర్కొనగా అందులో నుంచి తులం బంగారము 4,000 రూపాయలు రికవరీ చేసినట్టుగా చెప్తా ఉన్నారు.
చూడు పోలీసు వాళ్ళ కథ ఎట్లా ఉందో చూడు. అయితే సునీత ఇంటి ముందు బంగారం దొరికిందని, ఈ దొంగతనం చేసింది సునీతనేనని ఆరోపణలపైన ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకొని అరాచకం సృష్టించారు. విచారణకు ఆదేశించిన సిపి, సైబరాబాద్ సిపి జరిగిన దారుణ ఘటనపై షాద్నగర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామరెడ్డిని విచారణ కోరగా సునీత అనే మహిళపై కేసు నమోదు చేశామని, ఆమెపై విచారణ కొనసాగిస్తున్నామని, దానిలో భాగంగా పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చామని తెలిపారు. అయితే బంగారము ఆమె తీసుకుందని గ్యారంటీ లేదని, అది విచారణలో తేలుతుందని అన్నారు. నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి 10 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు రిమాండ్ ఎందుకు చేయలేదని పెద్ద విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామరెడ్డి పైన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి చర్యలు తీసుకున్నారు. రామరెడ్డిని సైబరాబాద్ కార్యాలయానికి అటాచ్ చేశారు. ఘటన పైన షాద్నగర్ ఏసీపీ రంగస్వామి విచారణ జరుపుతున్నారు. విచారణ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని కమిషనరు అవినాష్ మహంతి తెలిపారు. సో ఇక్కడ మనము గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒకసారి ఆమెను చూడండి ఎట్లా ఉందో, ఎంత ఆమె నడవలేకుండా కొట్టిరామని. ఇగో ఒకసారి ఆమె మాట్లాడుతుంది చూడండి.
ఫస్ట్ మా ఆయనను కొట్టిర్రు. మా ఆయనను కొట్టినాక మళ్ళా మా ఆయనను బయట పంపించారు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక ఆ కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాళ్ళు జాపిచ్చిర్రు. సాపిచ్చి కాలు కట్టేసిర్రు. కాలు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండ్రు, ఓసారి మళ్ళీ కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నువ్వు నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్నాక సార్ని ఎట్ట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉండ్రు సారు. అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే.
ఒక దళిత మహిళను తీసుకుపోయి, ఇది నిజంగా జై భీమ్ సినిమాలో ఏ విధంగా అయితే ఆ దళిత బిడ్డలను తీసుకుపోయి ఏ విధంగా చిత్రహింసలు పెట్టి ఏ విధంగా అయితే ఆ సినిమాలో ఉంటుందో సేమ్ అలాంటి సినిమానే ఇగో ఈ రాక్షసుడు, నరరూప రాక్షసుడు ఎవడైతే ఉన్నాడో రామరెడ్డి అనేటువంటి ఈ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అంత దారుణంగా చితకబాదింది. ఏందంట, ఆమెను మహిళను తీసుకుపోయి ఎవరో ఆ పక్కింటి వాళ్ళ ఇంట్లో బంగారం 26 తులాల బంగారం పోయిందని చెప్పేసి చెప్తే మళ్ళీ ఆ బంగారం కూడా దొరికిందంట. పోయిందని చెప్తే ఆ బంగారం దొంగతనం చేసింది ఈమెనే అని చెప్పేసి తీసుకుపోయి పోలీసు వాళ్ళు ఆ విధంగా ఆమెకు చీర ఉంటే కొట్టడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక హాఫ్ నిక్కర్ దొరికిరంట. చీర విప్పేసి హాఫ్ నిక్కర్ దొరికి కాళ్ళు చేతులు కట్టేసి ఘోరంగా చిత్రహింసలు పెట్టిరంట. ఆమె చెప్తా ఉంది. దాంట్లో ఈ మహానుభావుడు ఒకడనమాట.
అర్జెంటుగా ఈయనకు చేయాల్సింది ఈయన అటాచ్ చేసుడు, ఈయనకు దువ్వుడు, ఆంజం పెట్టుడు ఇట్లాంటివి ఏం లేదు. ఇక ఈయనకి కూడా సేమ్ అలాంటి థర్డ్ డిగ్రీని ప్రయోగించాలి. ఈ ఎస్ఐ ఈయన ఎవరైతే ఇన్స్పెక్టర్ ఉన్నాడో ఈ ఇన్స్పెక్టర్ కూడా అలాంటి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఒకవేళ ఈయన చేసింది తప్పు, ఆమె ఆ దొంగతనం చేయలేదంటే ఆమె పడ్డ దెబ్బలు తిరిగి వస్తాయా? సేమ్ అలాంటి పనిష్మెంటే ఈయనకి ఇవ్వాలి. వీడికి ఇచ్చి వీనికి లాగి తీసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఇలా చుట్టమే కదా రేవంత్ రెడ్డి అంటే ఆయన రెడ్డి ఈయన రెడ్డి కాబట్టి తొండలిడ్చుడు బాగా అలవాటు ఉన్నది కదా, ఈయనకు కూడా తొండలిడిచి కిందంగా మంచిగా వేడి నీళ్ళల్లా ఆ లాటి నానబెట్టి పెట్టాల్సిన చోట పెట్టి ఈయనకు కూడా ఒక రకమైన థర్డ్ డిగ్రీ ఇస్తే అద్భుతంగా ఉంటుంది ఇలాంటి పోలీసు వాళ్ళకి. ఇంత దుర్మార్గంగా తయారైంది తెలంగాణ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ నీచంగా తయారైంది. ఇప్పుడు ఈయన కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు అందరూ, ఈ రెడ్డి అధికారులు కావచ్చు, ఈ రెడ్డి పాలకులు కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఈ రెడ్డి గారిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో లేరా ఆడపిల్లలు? ఇది దారుణంగా అట్లా ఒక మహిళను తీసుకుపోయి నీకేం అధికారం ఉందని నువ్వు కొడతావు చెప్పు. ఆమె చెప్తా ఉందంత క్లియర్గా. ఆమె చీర విప్పి ఆఫ్ నిక్కరేసి ఇంత దుర్మార్గమా? ఏంటంటే ఇంకా తీసుకుపోయి అటాచ్ చేసి ఇప్పుడు ఆయన దువ్వుతారేమో ఇంకా మేపుర్రి మంచిగా. ముందు అర్జెంటుగా ఉద్యోగంకి వెళ్ళి వీకేసి ఫస్ట్ థర్డ్ డిగ్రీ ఇచ్చి ఉద్యోగంకి వెళ్ళి వీకేసి ఆ దొంగతనం కేసు తేలిందాక వీడిని ఒక సైడ్కి పెట్టండి, అప్పుడు అర్థమవుతుంది. ఇంకొక పోలీసు వాడికి ఇట్లా అమాయక మహిళల మీద లేకపోతే ఇట్లాంటి వాళ్ళ మీద ఇలాంటి దుర్మార్గ దాష్టికాలు పాటుపడకుండా ఉంటారు. లేదు ఇట్లనే వదిలేసినాం అనుకో, ఇక మనకు వెనకాల తోక ఉంది కదా, రెడ్డి అనే తోక. ఆ రెడ్డి అనే తోక ఉంది కాబట్టి రెడ్డి రాజ్యంలో మనకేం ప్రాబ్లం లేదు, మన పై అధికారం లేకపోతే ఆ పై అధికారం, ఆ పైన మొత్తం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారే రెడ్డి గారు కాబట్టి మనకు ప్రాబ్లం లేదని చెప్పేసి ఇటు దళితుల మీద దాడులు జరుగుతాయి, వాళ్ళ మీద రకరకాల అవి జరుగుతాయి. పాపం నడవలేకపోతుంది చూడండి, ఇద్దరు మనుషులు పట్టుకుంటే కానీ నడవలేకపోతా ఉన్నది. ఇంత నీచం అంటే అంత నీచం. ఇంకేంటంటే అటాచ్ చేసి అది చేస్తారంట. ముందు అర్జెంటుగా తీసే ఆ పదవులకి ఆయనకు ఆ పదవి నుంచి తీసేసి ఆ ఉద్యోగం బీకేసి ముందు ఒక థర్డ్ డిగ్రీ సేమ్ ఈమెకి ఏ విధంగా అయితే పోలీసు వాళ్ళు థర్డ్ డిగ్రీ ప్రయోగించారో అలాంటి థర్డ్ డిగ్రీ ప్రయోగించాలి ఈయన మీద కూడా. ఎవరు? ఈ మహానుభావుడి మీద ప్రయోగించి చెప్పరాని చోట మంచిగా అద్భుతంగా అది చేయాలి. చేస్తే అప్పుడు ఈయనకు కూడా అర్థమవుతుంది, ఓహో ఇట్లా ఉంటుంది ఆ కథ అనేది. అసలు కొట్టే అధికారం ఎవడిచ్చిండు? నేను తీసుకపోయి నువ్వు కోర్టులో పెట్టాలి. ఆమె దొంగతనం చేసి ఉంటే తీసుకుపోయి కోర్టులో సరెండర్, కోర్టులో రిమాండ్ విధిస్తారు, కోర్టు ముందు ఆధారపరచాలి. కొట్టే అధికారం ఉందా ఆయనకి? ఇవి చాలా చాలా తక్కువ. ఇది నేను ఇక్కడ పోస్ట్ చూసిన ఒకటి, ఆ పోస్ట్ కూడా చూపిస్తాను మీకు.
మంచిగా ఉంది. ఇది దీనికి ఎట్లా ఉందంటే ఇది కథ మరీ దారుణం బా. ఇది పోలీసు వాళ్ళు ఇప్పుడే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుంచి ఇదే పని పెట్టిర్రు. ఇగో చూడండి, నల్లగొండ జిల్లా చింతపల్లిలో లాకప్ డెత్. అక్కడ లాకప్ డెత్ జరిగింది. చనిపోయింది ఎవరు? ఒక గిరిజన బిడ్డ. నేనే ఆ న్యూస్ని కవర్ చేసిన. ఇక్కడ నా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం కూడా కాలేదు, అక్కడ లాకప్ డెత్ అయింది. అప్పుడే పోలీసు వాళ్ళు అటు రెచ్చిపోయారు. అక్కడ ఎవరు? ఒక రెడ్డి గారు. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రెడ్డి అధికారులకు, రెడ్డి పోలీసులకు కొమ్ములు వచ్చేసినాయి. మమ్మల్ని ఎవడేం చేస్తారా, మాది మొత్తం మాదే రాజ్యం ఉంది అని చెప్పేసి రెచ్చిపోతా ఉన్నారు. ఇక్కడ ఎవరు? ఒక రెడ్డి గారు, ఒక రెడ్డి పోలీసు, సతీష్ రెడ్డి అనే ఒక మోతవారి రెడ్డి ఉన్నాడు ఆడ. ఆ రెడ్డి ఆయన చంపేసిండు లాకప్ డెత్ చేసి. అదైపోయిన తర్వాత ఈయనదేం వదిలిపెట్టేది లేదు. 100% మనం టైం వచ్చినప్పుడు దాన్ని అది చేస్తాం. కొడంగల్లో ఎస్టీ యువకుల పైన థర్డ్ డిగ్రీ. ఇక్కడ ఎవరు? ఇంకొక రెడ్డి గారు. కొడంగల్లో ఉన్నది అప్పుడు కూడా ఒక రెడ్డి గారు. ఇది కూడా మన వార్తను మనం కవర్ చేసినాం. కొడంగల్ కవర్ చేసినాం, నల్గొండ కవర్ చేసినాం. కొడంగల్లో కూడా అప్పుడు నా మీద అటాక్ అయితే, అటాక్ అయినాక ఫస్ట్ టైం నేను ఆడికే పోయి అక్కడ నుంచి రిపోర్ట్ కూడా చేయడం జరిగింది. ఇంకా షాద్నగర్లో మహిళ పైన థర్డ్ డిగ్రీ, ఇక్కడ కూడా ఒక రెడ్డి గారు, రామరెడ్డి. ఇప్పుడు ఇంకా చాలా ఘటనల్లో చావుపడినటువంటి రెడ్డి గారు. మధ్యలో నల్గొండలో ఇంకొక రెడ్డి ఆఫీసర్ గారు కూడా ఇట్లనే కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు పట్టుకుపోయి చితకబాదినటువంటి పరిస్థితి. ఎందుకు ఇదంతా ఈ రెడ్డి పోలీసులు ఎందుకు రెచ్చిపోతా ఉన్నారు అయ్యా అంటే, ఇంకో ఎందుకు ఇట్లా అంటే మన సీఎం రెడ్డి కాబట్టి. అంతేనా? మన సీఎం రెడ్డి, మన హోంమంత్రి కూడా అదే రెడ్డి, మిగతా కీలక మంత్రులు కూడా రెడ్లు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి, మొత్తం రెడ్డ రాజ్యం ఇది. కాబట్టి రెడ్డి అధికారులు, రెడ్డి పోలీసులు ఈ విధంగా రెచ్చిపోవచ్చు అన్నమాట. ఈ విధంగా రెచ్చిపోవచ్చు. వెనకంగా రెడ్డి ఉంటే వాడు మహిళను చంపొచ్చు, రేపు చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, వాడిని కాపాడతారు. ఎందుకంటే రాజ్యం వాళ్ళదేనా, చట్టం వాళ్ళదేనా, అంత వ్యవస్థ అంతా వాళ్ళదేనా ఇప్పుడు ప్రస్తుతానికి. సో కాబట్టి ఇట్లా రెడ్డి ఆఫీసర్లు ఇట్లా మన ముఖ్యమంత్రి రెడ్డి కాబట్టి రెచ్చిపోతా ఉన్నారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ రెడ్లది కాబట్టి రెచ్చిపోతా ఉన్నారా, మన రాజ్యం ఉందని చెప్పేసి రెచ్చిపోతా ఉన్నారా? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? ఈ రాష్ట్రానికి అసలు ముఖ్యమంత్రి అదే హోంమంత్రి అంటాడు వాడు లేడు కాబట్టి ఇట్లా మహిళలను చిత్రహింసలు పెట్టుడు, మహిళల మీద రేపులు, గా భూపాలపల్లినా గా పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ మీద కూడా ఆ ఎస్ఐ అంటాడు రేప్ చేసిండు. ఇట్లాంటివన్నీ ఘటనలు మన హోంమంత్రి గారు లేకపోవడం వల్ల, హోంమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఒక్కడే కావడం వల్ల జరుగుతున్నటువంటి దాష్టికాలు ఇవన్నీ. కనీసం ఆ శాఖ మీద, కనీసం పోలీస్ వ్యవస్థ మీద ఓ సమీక్ష కానీ ఇది కానీ లేదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఈ దేశంలోనే ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానంలో తెలంగాణకు ఒక మంచి పేరు ఉంటుండే. కానీ ఇప్పుడు అత్యంత దారుణంగా, చాలా నీచంగా పోలీస్ రాజ్యంగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రం. చూడండి, ఇది కథ. ఇదే విషయాన్ని నమస్తే తెలంగాణ కూడా రాసింది. చూడండి, దళిత మహిళ పైన పోలీసుల దాష్టికం, దొంగతనం ఒప్పుకోవాలంటూ థర్డ్ డిగ్రీ, కొడుకు ముందే బట్టలు విప్పించి చిత్రహింసలు, షాద్నగర్లో జై భీమ్ సినిమా తరహా లాకప్ హింస, ఓ ఇంట్లో తులం బంగారం కనిపించకపోవడంపై ఫిర్యాదు, పొరుగున ఉన్న కూలీ కుటుంబం పైన పోలీసుల అనుమానం, మైనర్ కొడుకు సహా రాత్రంతా ఠాణాలో నిర్బంధం, మహిళకు నిక్కర్ తొడిగించి మరీ చితకబాదిన పోలీసులు, బూటు కాళ్ళతో తన్నుతూ రబ్బర్ బెల్ట్తో కొడుతూ పోలీసుల దెబ్బకు తాళలేక సొమ్మసిల్లిన మహిళ, చివరకు ఫిర్యాదుదారు కారులోనే ఇంటికి పంపివేత. విషయం బయటకు రాకుండా బాధితులకు బెదిరింపులు. వారం కిందట ఘటన సీఎం విచారణకు సీఎం ఆదేశం అంట. విచారణకు సీఎంఏ ఆదేశించిండంట. డ్రామాలు రా ఇవన్నీ. ఏ సీఎం ఆదేశించాలో ఏ కథ కాలే ఇదంతా. ఇదంతా ఏంటంటే ఈ రెడ్డి కదా అయినా రామిరెడ్డి, ఈ రెడ్డిని కాపాడు బయటకు పోకుండా. ఎవ్వడన్నా ఈ వార్త కూడా రాయలే కనీసం. ఇక చూడండి, ఈ పత్రికలల్లా ఈనాడు రాయలే ఈ కులగజ్జి పత్రికలు, ఆంధ్రజ్యోతి రాయలే, ఇదో మరో కులగజ్జి పత్రిక. ఇక్కడ ఈ వార్తలు రాయరు వీళ్ళు. చూడు మీకు కనీసం చిన్న డెక్కులన్నా ఇంకా ఈడు అసలుకే రాయలే, రాసిండు ఆయన. మళ్ళా ఒక దళితుడిదే ఈ పేపర్ కూడా, కానీ ఒక దళిత మహిళ మీద జరిగితే రాయలే, రాయరు వీళ్ళు. ఈయన కాళేశ్వరం మీద ఈకలు వీకే కార్యక్రమం చేస్తున్నాడు కానీ ఈయన వెలుగైనా ఇది రాయలే. చూడు, వారం కిందట ఘటన జరిగితే విచారణకు సీఎం ఆదేశించిండంట. ఎవరికి తెలియకుండా సీఎం గట్ట తెలిసింది, మరి విచారణకు ఎట్లా ఆదేశించిండు? సిపి కార్యాలయానికి డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అటాచ్. ఒక దళిత మహిళ ఆమె మైనర్ కొడుకును పోలీస్ స్టేషన్లో నిర్బంధించి పోలీసులు చిత్రహింసలకు గురి చేసిన ఘటన సైబరాబాదు కమిషనరేట్లో పరిధిలోని షాద్నగర్లో జరిగింది. మహిళని చూడకుండా నేరం ఒప్పుకోవాలని ఆమె బట్టలు విప్పించి నిక్కర్ తొలగించి చితకబాదారు. 9వ తరగతి చదువుతున్న కొడుకు ముందే మగ పోలీసులు బూటుకాలతో తోలు బెల్టుతో కొడుతూ కర్కశత్వాన్ని చూపారు. స్పృహ తప్పి పడిపోయిన బాధితురాల్ని ఆమె కొడుకును అర్ధరాత్రి కారులో ఇంటికి తరలించారు. వారం తర్వాత బాధితులు మీడియాకు తెలపడంతో థర్డ్ డిగ్రీ ఘటన వెలుగులోకి వచ్చింది. షాద్నగర్లోని అంబేద్కర్ నగర్లో జరిగినటువంటి ఘటన ఇది. ఇది ఇది ఈ రామిరెడ్డి గారు చేస్తున్నటువంటి కథ. ఈ రామిరెడ్డి గారు చేసింది ముఖ్యమంత్రి గారికి తెలిసిందంట. మరి ఆ రేవంత్ రెడ్డి గారికి మరి ఎట్లా తెలిసింది? మీడియాకు తెలవలే, ఎవరికి తెలవలే, ముఖ్యమంత్రి గారికి ఎట్లా తెలిసింది? ఏడికలు తెలిసింది? ఎందుకంటే ఈయన రెడ్డి నేను రెడ్డి కాబట్టి ఆ రెడ్డి ఈ రెడ్లు అన్నీ అందరూ కలిసి ఈ రెడ్డిని కాపాడుకోవడం కోసం బయటకు పోనీయకూరి పొక్కనీయకూరి అని చెప్పేసి ఎక్కడెక్కడ ఆపేసేటువంటి ప్రయత్నం. ఈ దౌర్జన్యం ఇంకెంత కాలం? దళిత మహిళ పైన థర్డ్ డిగ్రీనా? ఇది పోలీసుల అధికార దుర్వినియోగానికి నిదర్శనం. డీజీపీ చర్యలు తీసుకోవాలి, మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్. అసలు డీజీపీ అంటే ఆయన ఉన్నాడా ఈ రాష్ట్రానికి? హోమ్ మినిస్టర్ అంటే ఆయన ఉన్నాడా ఈ రాష్ట్రానికి? ఎవరు లేరు. ఆ డీజీపీ ఉన్నా లేకపోయినా ఒకటే, ఉన్న జామ లేదు లేని జామ లేదు.
ఇలాంటి దారుణాలు చాలా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. బయటకు వచ్చేటివి కొన్నే, ఎప్పుడో వారం 10 రోజుల క్రితం జరిగితే ఈ ఘటన ఇప్పుడు వచ్చింది బయటికి. ఏదో సోషల్ మీడియా ఇంత పవర్ఫుల్గా ఉంది కాబట్టి, ఆడనోడిన విషయాలు బయటకు పొక్కుతున్నాయి కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చింది. ఇంత బయటకు వచ్చినా కానీ ఈ ప్రధాన మీడియా పేపర్లు ఏవైతే చలామణి అవుతా ఉన్నాయి తెలంగాణలో, ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, వెలుగు కానీ, ఈ పత్రికలు కనీసం ఆ వార్తను కూడా రాయలేదు. రాయకుండా సమాజానికి వాస్తవాలు తెలియకుండా చాలా దారుణంగా బిహేవ్ చేస్తూ ఉన్నాయి అవి.